నన్ను ఇప్పుడు మీరు కర్మ మార్గం చెయ్యు చెయ్యు అన్నారు. అది ప్రతిఫలాపేక్ష లేకుండా కావచ్చు, ప్రతిఫలం ఉండి కావచ్చు, ఏదైనా కర్మే కదా. అవిద్యామయమైన కర్మతో నన్ను ఎందుకు కలుపుతున్నారు? అది అవిద్యాన్ని తెలుసుకుని బయటపడిపోతున్న నన్ను మళ్ళీ వెనక్కి ఎందుకు తోస్తున్నారు అని అడిగితే అప్పుడొక్క మాట అన్నాడు, నాయనా నువ్వు చెప్పినట్టు నువ్వు చెప్పిన వాక్యం నిజం, శాస్త్రమే చెప్తోంది. ఏమిటని? కర్మలు అవిద్యే. ఇదంతా ఎంత చర్చ తెలుసా అంటే ఒక్కటి తెలుసుకోవాలి, ఇది టైంపాస్ సబ్జెక్ట్ కాదండి. ఇది చదవచ్చా ఇది చదవకూడదా అని ఇంకా ఈ స్థాయిలో ఉన్న మనకి ఎంత ఆలోచన, ఎంత థాట్ ప్రొవోకింగ్గా ఉందో మీరు ఆలోచించుకోండి. ఇక్కడ ఎంత అద్భుతమైన విషయాలు, ఎంత చర్చ చేస్తున్నాడు ఇక్కడ. పితరులు ఏమంటున్నారంటే, నువ్వు చెప్పినట్లు అవిద్యామయమే ఒప్పుకుంటా, అంటే విషం. కానీ ఒక్కొక్కప్పుడు రోగాలు కుదర్చడానికి కూడా విషం తగిన పాళ్లలో తగిన సమయాల్లో తీసుకోవాల్సిందే. అదే ఇక్కడ చెప్పాడు, విషాన్ని తగిన పాళ్లల్లో తగిన సమయంలో తీసుకో తీసుకోవాల్సింది. కనుక జీవుడు ఈ కర్మబంధం అనేటువంటి జబ్బు నుంచి బయటపడడానికి వేదోక్త కర్మని తగినంత చెయ్యడం అనే విషాన్ని తీసుకోవడం ద్వారా ఈ కర్మబంధం అనే జబ్బు నుంచి బయటపడతాడు. ఎంత చక్కగా చెప్పారు. కానీ విషం కూడా తగిన పాళల్లో తీసుకుంటే రోగం కుదిరినట్లుగా ఇది చాలా ముఖ్యమైన సుమ. అందుకే విహిత కర్మ అనుష్ఠానం చేసి తీరాలి. ఇది మాత్రం గట్టిగా చెప్పాడు. విద్యుక్త కర్మ చేసి తీరవలసిందే. శాస్త్ర విహితమైన కర్మ అనుష్ఠానం ద్వారానే అతడు రుణ విముక్తుడవుతాడు, పాప విమోచనుడు అవుతున్నాడు సుమ. అందుకే అవిద్యారూపమైన విహిత కర్మని చెయ్యు.